అలాగే డాడీస్, మరొక విషయం ఏంటంటే KIBHO అకౌంట్లో మీకు SV అకౌంట్ అనండి, ఎన్ని అకౌంట్ ఏదైనా కావచ్చు, మన ఏప్రిల్ ముప్పై ఒకటి వరకు ఉన్న అన్ని అకౌంట్ల నుంచి కూడా మీరు కే ఎక్స్చేంజ్లోకి కాయిన్స్ నేను పంపించాలి అంటే నేను పంపించాలి అంటే మీరు మీ అకౌంట్లో ఏ ఆధార్ కార్డు లేదా ఏ పాన్ కార్డు ఇంపార్టెంట్, మీరు ఏ పాన్ కార్డు పెడతాం ఆధార్ కూడా పెట్టాలి, కానీ పాన్ కార్డు అగెనిస్ట్లో నేను కాయిన్స్ పంపిస్తాను. అది ఈ ఎక్స్చేంజ్ రూల్స్లో అది బాగా పనికొస్తుంది. కాబట్టి ఆ అగెనిస్ట్ అంటే మీరు ఇక్కడ ఇచ్చిన ఆధార్ కార్డు పాన్ కార్డు అక్కడ ఇచ్చిన ఆధార్ పాన్ కార్డు ఒక్కటే ఇవ్వండి. ఇచ్చినప్పుడు నేను ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ చేయగలను. అంటే ప్రతి నెల మీ దగ్గర ఉన్న కాయిన్స్ డివైడెడ్ బై పన్నెండు ఒక ఒక వాట వెళ్ళిపోతుంది అన్నమాట. అలా మీకు ప్రతి నెల కూడా పంపించేయచ్చు నేను ఆటోమేటిక్గా. మీరు అక్కడ అమ్ముకున్నారు అమ్ముకోండి, లేదు దాని నుంచి మళ్ళీ తెచ్చి మన తాలూకా అకౌంట్స్లో ఇక్కడ వ్యాలెట్లో కూడా తెచ్చుకోవచ్చు. అంటే మన భారతీయ KIBHO ట్రేడర్స్లో కూడా మళ్ళీ మీరు తెచ్చుకోవచ్చు, మీరు ఎక్కడికైనా పంపించవచ్చు. బట్ ఇది నేను ఎక్స్చేంజ్లో ట్రాన్స్ఫర్ చేసేస్తే ముందే మీరు ఇష్టం అనేది చేయొచ్చు. కాబట్టి దానికి ఖచ్చితంగా ఆధార్ కార్డు పాన్ కార్డు ఇక్కడ పెట్టినవి అక్కడ కూడా పెట్టినప్పుడు అది ఈజీ అవుతుంది, లేకపోతే దాన్ని పంపించడం కష్టతరం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అవే ఇక్కడ పెట్టినవి అక్కడే పెట్టండి, అప్పుడు ఈజీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు నేను ఆటోమేటిక్గా. ఎందుకు మీకు ఇప్పుడు బండి ఈఎంఐస్ ఇలాంటివన్నీ మీకు వస్తున్నాయి, మన కిబోలోంచి కిబోలోకి వెళ్తుంది కాబట్టి ఈజీ అయిపోయింది. కానీ KIBHO నుంచి కే ఎక్స్చేంజ్ వెళ్తే అది వేరు, ఇది వేరు, అది అక్కడ పంపించడానికి ఇలా కావాలి. కాబట్టి ఇది కూడా మీరు గుర్తు పెట్టుకొని చేయండి. అంటే మీరు అనుకోవచ్చు అన్ని ఎలాగ ఇచ్చేయచ్చు కదా, ఎందుకు డాడీ అలా చెప్తున్నాను, అలా ఇచ్చేయడానికి అవ్వదు, అక్కడ ఉన్న రూల్స్ ప్రకారం వెళ్ళాలి. నేను అనుకున్నట్టుగా మన కిబోలో అవుతుంది, కానీ ఎక్స్చేంజ్లోను ఇతర ఎక్స్చేంజ్లోకి మనం వెళ్ళినప్పుడు నేను అనుకున్నట్టు అవ్వదు. అక్కడ ఉన్న వెసులుబాటును బట్టి వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి వెళుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా అది కరెక్ట్గా పెట్టండి. పెట్టినట్లయితే తప్పకుండా ఈజీ ప్రాసెస్లో వస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు అందరూ తెలుసుకొని ఒకరికొకరు చెప్పి ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా. Thank you.